నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే, తిరుపతి జిల్లా అధ్యక్షులు, వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి బాలాయపల్లి మండలంలో ఘన స్వాగతం లభించింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా వెంకటగిరి నియోజకవర్గంలోని బాలాయపల్లి మండలం సుబ్రహ్మణ్య గ్రామంలో ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా గ్రామానికి విచ్చేసిన రామ్ కుమార్ రెడ్డికి సర్వేపల్లి సురేష్, లోక్ నాయుడు గ్రామానికి స్వాగతించారు. అనంతరం వైఎస్ఆర్సీపీ శ్రేణులతో కలిసి ఆయన గ్రామంలో రోడ్ షో నిర్వహించి మాట్లాడారు. పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే గ్రామ అభివృద్ధి, ప్రజా సమస్యల పరిష్కారాన్ని మరింత వేగవంతం చేస్తానని రామ్కుమార్ రెడ్డి హామీ ఇచ్చారు. ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఫ్యాను గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. అనంతరం సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకొని ప్రత్యేక రామ్కుమార్ రెడ్డికి పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ వెందోటి మధుసూదన్ రెడ్డి, బాలాయపల్లి మండల ఎంపీపీ గూడూరు భాస్కర్ రెడ్డి, రాష్ట్ర వైఎస్ఆర్సీపీ మహిళా అధికార ప్రతినిధి రావి దేవికా చౌదరి, బాలాయపల్లి మండల వైసీపీ జేసీఎస్ కన్వీనర్ వెందోటి కార్తిక్ రెడ్డి, రమేష్ చౌదరి, జైహరి, సోమయ్య, కార్తిక్, వినోద్, రాకేష్, రాజా, రమేష్, వెంకట కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
నీకే సాధ్యమయ రాజన్న పాలన విజయమతనయ అగ్రిగోల్డ్ సాధ్యమయ. పదివేలు మనసు మురిసింది, అవ్వతాతలకు పెంచిన పింఛన్ ఆసరాగా నిలిచింది. కిడ్నీ వ్యాధి బాధితులకు ఊరటిచ్చింది. ఆటో కార్మిక సోదరులకు ప్రతి ఏటా పదివే. కొత్త ప్రతిపాదనలతో జలకళను తీసుకొస్తోంది జగన్.
చేసిన మాట కొడుకుల జగను పుట్టిందా పులిరా, కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను. అసలు ఎవడికి మెడలు ఆయన దురద పడుతున్నది తొడలు చేసుకుంటారుగా తప్పక చెడలు. నాలుగు మెతుకులకు జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జన గుండెల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా పులి వెందో జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా.
ఇంకా సుబ్రహ్మణ్య ఆయన అనుగ్రహం, మీ ఆశీస్సులు, నమ్మకం. అదే కదా అమ్మా, ఉందా? ఏమి అదే ఎందుకు ఆగింది? చేయటం లేదంటే ఇంకా నెల రోజులు వెయిట్ చేయాలి. వచ్చిన తర్వాత ఆఫీసర్ని పిలిచి వచ్చేటట్టు చేసే బాధ్యత తప్పకుండా చేస్తాం. ఏమా తప్పకుండా లాస్ట్ అమ్మ కట్టించుంటాం. అమ్మ నాయన కట్టించుంటారేమో. అదే అయిపోతుంది. ఈసారి వచ్చినప్పుడు అబ్బాయి కట్టించారని చెప్పేసి మొన్న వచ్చిందంట కదా, వచ్చినప్పుడు అందరికీ.
పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి మనోవాంఛాఫలసిద్ధిరస్తాయురారోగ్యైశ్వర్య ప్రాప్తిరస్తు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దినదిన అనుకూలత యోగ్యత అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు తథాస్తు. నమస్తే రుద్రమన్యముదోదయ నమః.
నమస్తే శామిషం గిరిశం సహస్రే విపర్యస్తవే శివాం గిరిధృతాం కురుమాయం శ్రీపురుషం జగద శివేన వచసా గిరిసాధ్యావదామసి యథానః సర్వమిజ్జగత యక్ష్మకం సుమనసదో అద్యవోదివత్స ప్రథమో ధైర్యో విశదో అహీపుష్ సర్వాం జంభయం సర్వాజయాతు ధాన్యః అసవ్యస్తామ్రో అరుణముదబభ్రుస్తు మంగళః ప్రణయాదినః. నమస్తే అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షైషవపరాధ భగవో వపావదస్య ధనుష్వగో సహస్రాక్షేషే రుషే రిషి యద్యానాముఖా శివాన సుమనో భవావిద్యం దనుక ప్రతినా.
దిగుదాం. బూత్కి వచ్చేసి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి సరేనా? ఇంకెవరిని వస్తే చెప్పు. అయింది అనుకుని నేనే
జగన్ గెలిచినాక మా ఇంటికి మర్చిపోతావా?
ఆ, ఇంకా చాలా మందికి రావాలా, అవన్నీ కూడా మన ఊరికి చేయాల్సిన పనులు నాకు
నాకు బీపీ,
నేను రేపు వచ్చిన తర్వాత మన ఊరికి అన్ని కూడా చేస్తాను.
థైరాయిడ్ అన్నీ ఉన్నాయి నాకు. నాలుగు జబ్బులు ఉన్నాయి,
ఆ, జాగ్రత్త.
నాకు నాలుగు జబ్బులు ఉన్నాయి. నేను కూర్చుంటే పోయి.